హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో N B K one zero nine చిత్రానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఈ చిత్రానికి డాకు మహారాజ్ అనే టైటిల్ పెట్టిన సంగతి మనందరికీ తెలుసు. అయితే నందమూరి బాలకృష్ణ పక్కన ఈ డాకు మహారాజులో ఎంతమంది హీరోయిన్లు నటిస్తున్నారు, ఎవరెవరు నటిస్తున్నారు అన్న విషయాన్ని మీకు నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఈ చిత్రంలో ముందు నుంచి అనుకున్నట్లుగానే హీరోయిన్ ప్రగ్యా జైస్వాల్ ఒక నెగటివ్ రోల్లో స్పెషల్గా కనిపించబోతున్నది. గతంలో అఖండ చిత్రంలో బాలయ్యకు జోడిగా నటించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నిలుపుకుంది. ఇప్పుడు అఖండ టూలో కూడా ప్రగ్యా జైస్వాల్ నటిస్తున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఇదిలా ఉంటే బాబీ బాలయ్య చిత్రం ప్రారంభమైన దగ్గర నుంచి బాలయ్యతో పాటు మరో హీరో ఉంటారని ప్రచారం కూడా నడిచిన సంగతి మనందరికీ తెలుసు. దానికి భిన్నంగా అందులో దుల్కర్ సల్మాన్, తర్వాత విశ్వక్ సేన్ అనే పేర్లు మాత్రం తెర మీదకి వచ్చాయి. అయితే ఇందులో రెండో హీరోగాని పెట్టినట్లయితే ఇది బాబీ చివరి చిత్రం అవుతుందని, వాల్తేరు వీరయ్యలాగా అనిపిస్తుందని ప్రేక్షకులు అనుకుంటారని వెంటనే రెండో హీరో పాత్రని పక్కన పెట్టడం జరిగింది. అయితే ఈ చిత్రంలో ఇప్పుడు నందమూరి బాలకృష్ణ పక్కన శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్ని స్పెషల్గా ఎంపిక చేసి స్పెషల్గా రెండు సాంగ్స్ను కూడా పెట్టినట్లు స్పష్టంగా తెలుస్తున్నది. ఒక పక్కన ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్తో పాటు క్లైమాక్స్లో మరో హీరోయిన్ ప్రేక్షకుల ముందు కనిపించబోతున్నది. ఆ పాత్ర పోలీస్ ఆఫీసర్ పాత్ర, అది కూడా ముద్దుగుమ్మ ఊర్వశి రౌటేలా నటిస్తున్నట్లు స్పష్టంగా మనందరికీ తెలిసింది. ఏది ఏమైనా టైటిల్ టీజర్ రిలీజ్ అయినప్పటి నుంచి డాకు మహారాజ్ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలు వచ్చేశాయి. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తుండగా ఈ చిత్రాన్ని జనవరి పన్నెండవ తేదీన ప్రేక్షకుల ముందు తీసుకురావడానికి అన్ని రంగాలను సిద్ధం చేస్తున్నారు సితార ఎంటర్టైన్మెంట్ వారు. ఏది ఏమైనా ఈ చిత్రం మాత్రం రికార్డులను తిరగరాస్తుందని మాత్రం స్పష్టంగా చెప్పేస్తున్నారు సినీ వర్గాల్లోని పలువురు నిర్మాతల బృందం. ఈ చిత్రం మాత్రం జనవరి పన్నెండవ తేదీన ప్రభంజనం సృష్టించడం ఖాయమని మా Mahanandi TV చెప్పేస్తున్నది.